ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
విల్లాలి వీరుడతడు వీరమణి కంఠుడతడు,
విల్లాలి వీరుడతడు వీరమణి కంఠుడతడు,
స్వామంటే స్వామిలే అయ్యప్ప స్వామిలే.
స్వామంటే స్వామిలే అయ్యప్ప స్వామిలే.
స్వామిని చూద్దాం రండి అయ్యప్పను చూద్దాం రండి,
స్వామిని చూద్దాం రండి అయ్యప్పను చూద్దాం రండి.
స్వామిని చూద్దాం రండి అయ్యప్పను చూద్దాం రండి.
స్వామిని చూద్దాం రండి అయ్యప్పను చూద్దాం రండి.
ఎరిమేలి జాతరంట వావరయ్య స్వామంట,
ఎరుమేలి జాతరంట వావరయ్య స్వామంట,
వేషాలు వేసుకొని వీరంగం వేస్తారంట.
వేషాలు వేసుకొని వీరంగం వేస్తారంట.
ఎరిమేలి జాతరంట వావరయ్య స్వామంట,
ఎరుమేలి జాతరంట వావరయ్య స్వామంట,
వేషాలు వేసుకొని వీరంగం వేస్తారంట.
వేషాలు వేసుకొని వీరంగం వేస్తారంట.
స్వామి దిందగ తోం తోం,
అయ్యప్ప దింతకు తోం తోం, స్వామి దింతకు తోం తోం,
అయ్యప్ప దిందగ తోం తోం, స్వామి దిందగ తోం తోం,
అయ్యప్ప దింతకు తోం తోం, స్వామి దింతకు తోం తోం.
అయ్యప్ప దిందగ తోం తోం. ఎరిమేలి జాతరంట వావరయ్య స్వామంట,
ఎరుమేలి జాతరంట ఓవరయ్య స్వామంట,
వేషాలు వేసుకొని వీరంగం వేస్తారంట.
వేషాలు వేసుకొని వీరంగం వేస్తారంట.
కరిమలే దాటుకొని కొండకే వస్తారంట.
కరిమలే దాటుకొని కొండకే వస్తారంట.
స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప,
స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప,
స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప.
విల్లాలి వీరుడతడు వీరమణి కంఠుడతడు,
విల్లాలి వీరుడతడు వీరమణి కంఠుడతడు,
విల్లాలి వీరుడతడు వీరమణి కంఠుడతడు.
విల్లాలి వీరుడతడు వీరమణి కంఠుడతడు.
స్వామంటే స్వామిలే అయ్యప్ప స్వామిలే.
స్వామంటే స్వామిలే అయ్యప్ప స్వామిలే.
స్వామిని చూద్దాం రండి అయ్యప్పను చూద్దాం రండి,
స్వామిని చూద్దాం రండి అయ్యప్పను చూద్దాం రండి.
స్వామిని చూద్దాం రండి అయ్యప్పను చూద్దాం రండి.
స్వామిని చూద్దాం రండి అయ్యప్పను చూద్దాం రండి.
నీలిమలై కొండ కాడ శబరి పీఠం కాడ,
నీలిమలై కొండ కాడ శబరి పీఠం కాడ,
కొబ్బరికాయలు గొట్టి శరణాలే పాడుతాము.
కొబ్బరికాయలు కొట్టి శరణాలే పాడుతాము.
స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో.
అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే.
నీలిమల కొండ కాడ శబరి పీఠం కాడ,
నీలిమల కొండ కాడ శబరి పీఠం కాడ,
కొబ్బరికాయలు గొట్టి శరణాలే పాడుతాము.
కొబ్బరికాయలు కొట్టి శరణాలే పాడుతాము.
ఆడుతూ పాడుతూ సన్నిధానం చేరుకుందాం.
ఆడుతూ పాడుతూ సన్నిధానం చేరుకుందాం.
స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప,
స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప,
స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప.
విల్లాలి వీరుడతడు వీరమణి కంఠుడతడు
విల్లాలి వీరుడతడు వీరమణి కంఠుడతడు.
స్వామంటే స్వామిలే అయ్యప్ప స్వామిలే.
స్వామంటే స్వామిలే అయ్యప్ప స్వామిలే.
స్వామిని చూద్దాం రండి, అయ్యప్పను చూద్దాం రండి.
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 స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో ఓం శ్రీ స్వామియే.
అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే శరణమయ్యప్ప.